ఓం గం గణపతే నమః. సదా సంచార యోగం. ఈ యోగంలోనికి ఏ వృత్తుల వారు వస్తారు? మెడికల్ రిప్రజెంటేటివ్స్, వ్యాపార రీత్యా ఎక్కువ ప్రయాణములు చేసేవారు, వృత్తి ప్రవృత్తి రీత్యా సంచారం చేసేవారు వస్తారు. Lion B S K Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా రాయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. శుభం భూయాత్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel, voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము అనేక రకములైన జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనం కొద్ది రోజులుగా యోగముల గురించి మనం చెప్పుకుంటున్నాము. అందరికీ తెలుసున్న ఫేమస్ అయిన యోగముల గురించి కంటే తెలియని మరుగున పడిన యోగములు కూడా కొన్ని కొన్ని మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఒకటి, ఒక సిద్ధాంతి గారి దగ్గరికి వచ్చి ఒక జాతకుడు ఒక ప్రశ్న వేస్తాడు. ఏమిటంటే, నేను ఏ ఉద్యోగం చేస్తానండి, కాస్త చెప్పండి, నా ప్రొఫెషన్ ఏంటి నిర్ణయం చేయండి అంటాడు. ఇందులో ప్రొఫెషన్ చేయటంలో మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే సంచారం చేసే ప్రొఫెషను, అంటే ఎప్పుడు కూడా తిరిగే ప్రొ ప్రొఫెషను. రెండవది ఒక చోట స్థిరంగా కూర్చుని చేసే ప్రొఫెషను అది. ఇక మూడవది కొద్ది రోజులు తిరుగుతుంటారు, కొద్ది రోజులు స్థిరంగా కూర్చుంటుంటారు. ఇటువంటి మూడు రకాల ప్రొఫెషన్స్, మూడు రకాల క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి, గుణగణాలు ఉన్నాయి. ఇందులో ముందర ఇతను ఏ రకంకి చెందుతాడన్నది మనం గ్రహించాలి. తర్వాత అప్పుడు ఏ ఉద్యోగం చేస్తాడనేది మనం చెప్పవచ్చు. అయినట్టయితే ఇక్కడ ఇందులో స్థిరంగా కూర్చుని జాబ్ చేస్తాడా, కొద్ది రోజులు జా సంచారం చేసి కొద్ది రోజులు స్థిరంగా కూర్చుంటాడా, లేదు అన్నట్టయితే మటుకు ఎప్పుడు కూడా సదా సంచారం చేస్తుంటాడని మనం గ్రహించాలి. ఇక్కడ ఫస్ట్ సదా సంచారం చేసే యోగం గురించి నేను చెప్తాను. ఇందులో మనం ముఖ్యంగా మనం గ్రహించాలి, లగ్నములు ఎన్ని, రాసులు ఎన్ని. లగ్నములు పన్నెండు, అదేవిధంగా సేమ్ దాని రాసులు కూడా అంటుంటారు.
అయితే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కట రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, వాటిని లగ్నాలు అని కూడా అంటుంటారు. ఇక్కడ సదా సంచార యోగం గురించి కానీ మనం చెప్పుకున్నట్టయితే ఇందులో మేషరాశి, కర్కట రాశి, తులారాశి, మకర రాశి చరరాశులు అంటే ఫ్లెక్సిబుల్. తర్వాత వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి స్థిర స్థిరరాశులు, స్థిర లగ్నాలు. మూడవది మిథున రాశి, కన్యారాశి, ధనుసు రాశి, మీనరాశి ద్విస్వభావ రాశులు అంటే సగం అటు సగం ఇటు ఉంటాయి. ఇవి ఇవి ముందర మనం మననంలోకి అంటే జ్ఞాపకంలోకి తెచ్చుకోవాలి. ఇక్కడ లగ్నాధిపతి అంటే the lord of the first house, లగ్నాధిపతిని మనం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ లగ్నాధిపతి ఏ రాశిలో ఉంటాడనేది మనం చూసుకోవాలి. ఆ రాశికి అధిపతి ఎవరో చూసి ఆ రాశి అధిపతి చరరాశిలో ఉన్నాడా అని చూసుకోవాలి. చరరాశిలో ఉన్నట్టయితే సదా సంచారం చేసే యోగం ఉంటుంది అతనికి. అదేవిధంగా అది కాకుండా లగ్నాధిపతి కానీ చరరాశిలో కానీ ఉన్నట్లయితే అతను కూడా సదా సంచార యోగం చేస్తాడు. అంటే తిరిగే జాబ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ఈ యొక్క లగ్నాధిపతి మనకి స్థిరరాశిలో ఉంటే ఈ యొక్క లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి స్థిరరాశిలో ఉన్నట్టయితే అక్కడ స్థిరంగా కూర్చొని జాబ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది మనం గ్రహించాలి. ఇక మనకి చరరాశులు అంటే లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి చరరాశిలో ఉన్నట్టయితే లేదా లగ్నాధిపతి కానీ చరరాశిలో కానీ ఉన్నట్లయితే సదా సంచారం చేస్తారు. సదా సంచారం చేస్తారంటే ఎవరెవరు వస్తారు? తిరిగే జాబ్ చేసేవాళ్ళు, మెడికల్ రిప్రజెంటేటివ్స్, అదే గవర్నమెంట్ జాబ్ అంటే రైల్వే టికెట్ టికెట్ టీసీలు ప్లస్ డ్రైవర్సు, పైలట్లు, దాని తర్వాత నావికా ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా వస్తారు. తర్వాత వృత్తిపరంగా కూడా కమిషన్ వ్యాపారస్తులు అన్నట్టయితే తిరిగి తిరిగి ఇంటింటికి తిరిగి వ్యాపారం చేసుకునే వాళ్ళు వస్తారు. తర్వాత ఇంటింటికి తిరిగి వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళు కూడా వస్తుంటారు. నెక్స్ట్ ఇక పండితులు అన్నట్టయితే మటుకు ప్రతి ఊరు తిరిగి ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు కూడా వస్తుంటారు. ప్రవచనకర్తలు కూడా వస్తూ ఉంటూ వస్తూ ఉంటారు. పీఠాధిపతులు కూడా ఎక్కువ తిరిగే వాళ్ళు అన్నట్టయితే వాళ్ళు సదా సంచారం చేస్తూనే ఉంటారని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మెడికల్ రిప్రజెంటేటివ్లు వస్తారు, కమిషన్ ఏజెంట్లు కూడా వస్తారు.
వీళ్ళందరూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి సదా సంచార యోగం చేసేవాళ్ళు. అంటే ఈ సదా సంచార యోగం ముందర మనం కనిపెట్టి అప్పుడు ఏ వృత్తిలోకి వెళ్తారన్నది మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ స్థిరంగా కూర్చుని చేసే వాళ్ళు కూడా ఉంటారు. అందులో వాళ్ళు కానీ లగ్నాధిపతి కానీ లగ్నాధిపతి రాష్ట్రాధిపతి కానీ స్థిర రాశిలో కానీ స్థిర లగ్నంలో కానీ ఉన్నట్టయితే అక్కడ వాళ్ళు కూర్చుని చేసే జాబ్ చేసే అవకాశాలు వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక ఉదాహరణ జాతకం నేను చెప్తున్నాను. ఇతనిది కన్యాలగ్న జాతకము. అంటే కన్యాలగ్నం అన్నట్టయితే ద్విస్వభావ రాశి. అతనికి దశమ స్థానాధిపతి మిథునుడు మిథునం అయింది. మిథునం కూడా ద్విస్వభావము. ద్విస్వభావంలో ఇందులోనేమో కొద్ది రోజులు తిరిగే జాబ్ చేయాలి, కొద్ది రోజులు కూర్చునే జాబ్ చేయాలి. అది కాకుండా ఈ యొక్క దశమ స్థానాధిపతి దశమ స్థానము చరరాశిలో ఉన్న చర భాగంలో ఉన్నట్టయితే తిరిగే జాబు, స్థిర భాగంలో ఉన్నట్టయితే కూర్చునే జాబు ఉంటుంది. ఇక్కడ వీరికి లగ్నాధిపతి కన్యా లగ్నం అయ్యింది. ఈ యొక్క లగ్నాధిపతి బుధగ్రహ అయింది. ఆ బుధుడు వెళ్ళి మూడో ఇంట్లో అంటే వృశ్చిక రాశిలో ఉన్నాడు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఆ కుజుడు వెళ్ళి పంచమ స్థానంలో మకర రాశిలో ఉన్నాడు. మకర రాశి అంటే చరరాశి కాబట్టి ఇతనికి కంపల్సరీగా తిరిగే జాబు ఉంటుంది. అయితే ఇతని యొక్క జాతకాన్ని పరిశీలిస్తే అతను తిరిగే జాబ్ అంటే సదా సంచారం చేసే జాబ్ ఏమిటంటే మెడికల్ రిప్రజెంటేటివ్గా చేశారు. ముప్పై రోజులు అన్నట్టయితే ఇరవై తొమ్మిది రోజులు కూడా లైన్ మీద తిరిగేవారు. చాలా చాలా కాన్ఫరెన్స్లో కూడా అటెండ్ అయ్యారు. అటువంటి జాబ్ చేసి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి. అయితే వీరికి దైవికంగా చిన్నప్పటి నుంచి కూడా ప్రవృత్తి ఏంటంటే జ్యోతిషం కూడా ప్రవృత్తి వీరికి. అయితే ఆ ప్రవృత్తి కొన్నాళ్ళకి వృత్తిపరంగా మారిపోయింది. వృత్తిపరంగా మారిపోయి వారు సిద్ధాంతి అయ్యారు. సిద్ధాంతి ఎప్పుడైతే అయ్యారో వారికి కూడా ఈ యొక్క తిరిగే జాబు సదా సంచారం తప్పలేదు. వారు వాస్తుశాస్త్ర రీత్యా ఇటు భువనేశ్వర్ నుంచి ఢిల్లీ వరకు కూడా తిరిగారు. కారుల్లో తిరిగారు, ట్రైన్స్లో దిగారు, ప్లేన్ ప్లేన్స్లో కూడా అంటే విమానాల్లో కూడా తిరిగారు. ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నారు, చేస్తున్నారు, సదా సంచారం చేస్తున్నారు. తన జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా సంచారం చేస్తూ కూడా ఎక్స్పాన్షన్ చేసుకున్నారు. అందరికీ కూడా కస్టమర్స్ని ఎక్కువ ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత వారు సత్కారాల నిమిత్తం కొన్ని కొన్ని ఊళ్ళు కూడా వెళ్తున్నారు. అంటే ఇక్కడ వీరికి లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి ఈ యొక్క కుజుడు చరరాశిలో ఉన్నాడు కాబట్టి సదా సంచారం వలన ఈ యొక్క లక్షణాలు ఏర్పడ్డాయని మనం అనుకుందాము. ఇది ఈ విధంగాను. అయితే ఇక్కడ ఇంకొక ఇది ఒక భాగం బివి రామన్ గారు చెప్పిన భాగం. ఇక మా అనుభవం కొద్దీ, మా స్వానుభవం కొద్దీ కూడా మేము కనిపెట్టింది ఏమిటన్నట్టయితే, పరిశీలించి పరిశీలి పరిశోధించి పరిశీలించినది ఏమిటంటే, రాసులు, చరరాశులు, స్థిర రాశులు, ద్విస్వభావ రాశులు అని మూడు రకాలుగా ఉంటాయి. మేషరాశి, కర్కట రాశి, తులారాశి, మకర రాశి చరరాశులు, వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి స్థిర రాశులు, మిథున రాశి, కన్యారాశి, ధనుసు రాశి, మీనరాశి ద్విస్వభావ రాశులు. అయితే ఈ రాశులలో చరరాశులలో పుట్టిన వాళ్ళు కానీ దశమ స్థానం వృత్తి స్థానం చరరాశి అయినట్టయితే వాళ్ళు కానీ సదా సంచారం చేసే వృత్తిని ఎన్నుకుంటారు. అదే కానీ వీరు లగ్నం కానీ లేదు అన్నట్టయితే దశమ భావం కానీ వృత్తి భావం కానీ స్థిరరాశి అయినట్టయితే వీరు స్థిరంగా కూర్చుని చేసే వృత్తిని ఎన్నుకుంటారు. అదేవిధంగా లగ్నం ద్విస్వభావ లగ్నం అయ్యి, అంటే ద్విస్వభావ లగ్నంలో చరభాగంలో కానీ స్థిర భాగంలో రెండు భాగాలు ఉంటాయి. చరభాగంలో కానీ పుట్టినట్టయితే వీరు తిరిగే జాబు, స్థిర భాగంలో కానీ పుట్టినట్టయితే కూర్చుని చేసే జాబు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా మాకు అనుభవంలోకి వస్తుంది. అంటే చరరాశులలో పుట్టిన వాళ్ళు అయినట్టయితే లగ్నం కానీ దశమ భావం కానీ చరరాశి అయినట్టయితే సదా సంచారం చేసే జాబ్ ఉంటుంది. అదే కానీ స్థిర రాశిలో అన్నట్టయితే మటుకు స్థిరంగా ఒకచోట కూర్చుని చేసే వృత్తిని ఎన్నుకుంటారు. కాబట్టి మీరు దీన్ని బట్టి గ్రహించి వారి యొక్క జాతక ఫలితంలో చెప్పినట్టయితే బాగుంటుంది. ఫస్ట్ వీళ్ళు సదా సంచారం చేస్తారా, స్థిరంగా ఉంటారా, తిరిగి కూర్చుండి మళ్ళీ తిరుగుతూ ఉంటారా, ఇటువంటిది కనిపెట్టి తర్వాత భావాలను బట్టి ఆ బలా బలాలను బట్టి కూడా వాళ్ళు డాక్టర్ అవుతారా, ఇంజనీర్ అవుతారా, ప్లేడర్ అవుతారా, పైలట్ అవుతారా, ఇటువంటి అన్నీ కూడా మనం చెప్తే బాగుంటుందని నా అభిప్రాయము. ఈ రోజునే సదా సంచార యోగం గురించి మనం చెప్పుకున్నాము. మరల రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు డెఫినెట్గా వస్తాను. మరలా ఇంకొకసారి చెప్తున్నాను, లగ్నాధిపతి కానీ లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి కానీ చరరాశిలో ఉన్నట్టయితే సదా సంచార యోగం గల వృత్తి ఉంటుంది వీరికి. స్థిర రాశిలో ఉన్నట్టయితే స్థిరంగా కూర్చునే జాబ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు దీనిని గ్రహిస్తారని మరలా ఒక్క మాట చెప్తున్నాను. ఈ యొక్క analysis ninety nine point nine nine percent కరెక్ట్గా ఉంది. ఎందుకంటే నేను చాలా నలభై ఏళ్ళ నుంచి కూడా చాలా జాతకాలను పరిశీలించి పరిశోధించి నేను చూసిన చూసిన యథార్థమైన సంఘటన చాలా చాలా ఉన్నాయి. ఒక ఉదాహరణ ఇందా చెప్పాను కదా, దాని ప్రకారం ఫాలో అవ్వచ్చు. శుభం భూయాత్, ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసన్నరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.